IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
సార్, మంగళగిరిలో ఎలా ఉండబోతుంది ఈసారి? Nara Lokesh గతసారి ఓడిపోయాడు. ఈసారి చాలా పట్టుదలతో అక్కడ మళ్ళీ పోటీ చేస్తుండు. అంటే నియోజకవర్గం మారకుండా అక్కడే పోటీ చేస్తుంటారు. ఎట్లా అయినా సరే కనీ విని ఎరగని భారీ మెజార్టీతో మంగళగిరిలో TDP జెండా ఎగరేస్తా అనేసి ఆయన ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే చేస్తా అంటున్నారు.
మంగళగిరిలో గెలుస్తానని ఆయన చెప్పు, పోయినసారి కూడా చెప్పుకున్నాడు వాడు. కనివిని ఎరుగని మెజార్టీతో గెలుస్తానన్నాడు. గెలిచాడా? ఆయన చెప్పుకుంటాడు అంతే. మంగళగిరి గెలుస్తాడని తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్పట్లా, గ్యారంటీగా మేము గెలుస్తున్నామని.
చాలా పెద్ద ఎత్తున బెట్టింగ్లు జరుగుతున్నాయంట కదా మంగళగిరిలో లోకేష్ గెలుస్తాడని.
ఎవరు కడుతున్నారు? చెప్పడమే తప్ప మా ycp వాళ్ళు వెళ్తే పందెం కట్టేవాళ్ళు కూడా లేరు అక్కడ.
ycp వాళ్ళు భయపడిపోతున్నారంట కదా బెట్టింగ్లు అంటే,
ఎక్కడ
ఎవరు ముందుకు రావట్లేదని చెప్తున్నారు.
అంటే ఎవరు చెప్పేది ఎవరు? ఆ కట్టేవాళ్ళకైతే తెలిసిద్ది. ఇప్పుడు ycp వాళ్ళు దేంట్లో వెనకాడేవాళ్ళు కాదు. ప్రభుత్వం రాబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. మాకు బెట్టింగ్లు కట్టాల్సినంత అవసరం ఉంది, మా ప్రభుత్వం కావాలి. మేమేదో బెట్టింగ్లు కట్టి మా నిజాయితీ నిరూపించుకునే ఇది కాదు.
అంటే మంగళగిరిలో ఓడిపోయిన తర్వాత కూడా Nara Lokesh దగ్గరుండి వాళ్ళకు అందుబాటులో ఉన్నాడు లోకేష్.
బెట్టింగ్లు అంటే
సో ఈసారి లోకేష్ని ఎలా అయినా సరే ప్రజలు, మంగళగిరి ప్రజలు ఆదరిస్తారని నమ్మకంతో వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు ఆయన ఎక్కడో సాట వేయాలి కదా ఎమ్మెల్యే అవ్వాలంటే. పోయినసారి ఓడిపోయాడు కాబట్టి మంగళగిరిలో వేస్తే మళ్ళీ ఏమైనా సింపతికి ఉంటుందేమోనని వేసాడు. కానీ అక్కడ మంగళగిరి ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. ఎవరిని గెలిపించుకోవాలి ఎవరిని గెలిపించుకోవాలో తెలుసు. ఈయన మంత్రిగా ఉండి అక్కడ ఏం చేశాడు ఏంటి, ఇవాళ రేపు వచ్చి నేను ఏదో చేస్తానంటే నమ్ముతారా? ఇందాక మీకు చెప్పాను కదా, ప్రజలు ఎప్పుడైనా సరే ఒక ఎమ్మెల్యే గెలిపించుకోవాలంటే మనకు అందుబాటులో ఉండే వ్యక్తి ఎవరని చూస్తారు. ఇప్పుడు ఈయన ఎక్కడ ఉంటాడు? ఈయన మంగళగిరిలో ఉంటున్నాడా? ఎలక్షన్ కాబట్టి
ఇక్కడే కదా ఇల్లు అక్కడే ఉంది కదా chandrababu naidu నివాసం, ఉండవల్లే కదా.
ఈ 5 సంవత్సరాలు ఉన్నాడా? మీరు చెప్పండి, 5 సంవత్సరాలు ఎక్కడ ఉన్నారో నిజం చెప్పండి. మీరు అడిగారు, ఓకే సార్, నేను చెప్పను, మీరే చెప్పండి. ఈ 5 సంవత్సరాలు తండ్రి కొడుకులు ఎక్కడ ఉన్నారు?
అంటే ఎక్కడుంటే అండి ప్రజల అవసరాలు తీరిస్తే సరిపోతుంది కదా.
నేను అడిగిందని చెప్పండి మీరు. ఇప్పుడు నేనేమన్నాను, ఎమ్మెల్యేగా గెలవాలంటే ప్రజలు మనకు అందుబాటులో ఉండే వ్యక్తిని, లోకల్ వ్యక్తిని కావాలని కోరుకుంటారు. ఎక్కడైనా సరే మంచి వ్యక్తిని కోరుకుంటారు. వీళ్ళు ఉంటున్నారా లోకల్లో? చెప్పండి.
రాష్ట్ర నాయకుడు కదండి లోకేష్, మరి రాష్ట్ర వ్యాప్తంగా తిరగాల్సిన అవసరం ఉంటుంది కదా, పార్టీ బలోపేతానికి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మరి 2014 నుండి 19 జగన్మోహన్ రెడ్డి కూడా పులివెందులో లేడు కదా.
ఎందుకు లేడు ఆయన? తాడేపల్లి ఇల్లు కట్టుకున్నాడు, ఆయన పాదయాత్రలోనే ఉన్నాడు కదండి. ఇప్పుడు ప్రజల్లోనే ఉన్నాడు కదా. ఇంతకుముందు అధికారంలో లేనప్పుడు ఆయన ఎప్పుడూ హైదరాబాద్లో కూర్చోలేదు, లోటస్ పాండ్లో కూర్చోలేదు. ఒకటి గమనించండి.
అంటే మంగళగిరిలో లోకేష్ గెలుస్తాడు, ycp ఓడిపోతుంది భయంతోనే అభ్యర్థుల మీద అభ్యర్థులు మార్చారు. రామకృష్ణారెడ్డికి సీటు ఇవ్వకుండా గంజి చిరంజీవి, చిరంజీవి తర్వాత ఇప్పుడు లావణ్య, ఎంతమందికి ఇచ్చినా సరే, ఎంతమందిని టికెట్లు మార్చినా సరే అక్కడ TDP అంటున్నారు.
అంటే ycp అభ్యర్థులు మారితేనేమో భయంతో మార్చినట్టు, తెలుగుదేశంలో అభ్యర్థులు మారితేనేమో ఎట మార్చినట్టు చెప్పండి. వీళ్ళు మార్చలేదా?
పవన్ కళ్యాణ్ కూడా లోకేష్కే ఓటేశాడు అక్కడ మంగళగిరిలో, TDP కే ఓటేశారు. సో అంతా మరి అక్కడ TDP వస్తుందని అనుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ వేసాడంటే మరి పవన్ కళ్యాణ్ గుర్తులేదు కదా. ఇప్పుడు పార్టీ అధ్యక్షుడే ఆయన, కానీ ఆయన పార్టీ గుర్తులేదు, మరి వేయాలి తప్పదు. ఆయన దానికి వేసాడో లేకపోతే ఫ్యాన్కి వేసాడో ఎవరికి వేసాడో మీకు ఏం తెలుసు? వేసాడని ఇప్పుడు ఆయన గుర్తులేదు కదా.
ఫ్యాన్ కిందకి వేస్తాడు.
ఇప్పుడు గ్లాస్ గుర్తు లేనప్పుడు దేనికి వేస్తాడు ఆయన? ఇప్పుడు వాళ్ళిద్దరికీ అసలు పడట్లేదు, ఏం చెప్తాం మనం? ఇప్పుడు ఆయన వేసానంటే వేసాడు అంతే.
మంగళగిరిలో ycp వస్తుంది అంటారు మీరు.
తప్పకుండా గెలిచిద్ది. లావణ్య గారు మంచి మెజార్టీతో గెలిచిద్ది.
కుప్పంలో పరిస్థితి ఏంటి చంద్రబాబుది?
కుప్పం ఎక్కువ ఓటింగ్ జరిగితే ఏంటనేది మీ అందరికీ తెలిసిందే కదా. కుప్పంలో అక్కడ అంటే మీరు ఇందాక అన్నారు కదా, ఎక్కువ ఓటింగ్ జరిగితేనేమో ఇక్కడ రాష్ట్రానికి వచ్చేవాడికి యాంటీ ఓటింగ్ అంటారు, కుప్పంలో ఓటింగ్ జరిగితేనేమో అనుకూలం ఓటింగ్ అంటారు. అంటే రెండు ఏ విధంగా మీరే మాట్లాడతారు తెలుగుదేశం వాళ్ళు. కూటమి వాళ్ళు ఎలా మాట్లాడతారంటే అక్కడంతా ఎక్కువ పర్సంటేజ్ జరిగింది కాబట్టి ఓటింగు చంద్రబాబుకు అనుకూలంగా జరిగింది, స్టేట్లో ఎక్కువ జరిగింది కాబట్టి యాంటీ ఓటింగు. ఇదేనా మరి? ఈ ఎఫెక్ట్ అక్కడ కూడా ఉంటుంది కదా. కుప్పంలో ఈసారి చంద్రబాబు గారు గెలుస్తాడా లేదా అనే పరిస్థితి కూడా వచ్చింది.
మీరు కుప్పంలో చంద్రబాబు గెలవడని మీరు అంటున్నారు, పులివెందుల్లో జగన్ గెలవడని TDP వాళ్ళు అంటున్నారు.
అసలు పులివెందుల జగన్ గెలవకపోవడం ఏంటండి? ఛాలెంజ్ ఇప్పటికైనా సరే. అక్కడ తిరుగులేదు. పులివెందుల పులి, బీటెక్ రవి ఒక క్యాండిడేట్ అక్కడ.
క్యాండిడేట్ అంటున్నారు బీటెక్ రవి.
అక్కడ ఎవడో దొరక్క అక్కడ బీటెక్ రవిని పెట్టుకున్నారు.
బీటెక్ రవి ఛాలెంజ్ కూడా వేశాడు, ఛాలెంజ్ కూడా ఇసిరాడు. కంపల్సరీ నేనే గెలవబోతున్నాను, చెప్తే మీరు నమ్మరు అని చెప్తున్నారు.
చెప్తాడండి, ఏదో ఛాలెంజ్ చేయాలి కదా. ఇప్పుడు అక్కడ నుంచున్నప్పుడు ఛాలెంజ్ చేయకపోతే ఎవరు నమ్ముతారు? ఆ పడే ఓట్లు కూడా పడవు కదా. తొడలు కొట్టాలి, ఇప్పుడు తొడలు కొట్టే అలవాటే కదా.
అంటే షర్మిల అక్కడ పోటీ చేసింది కదా ఎంపీగా, సో వాళ్ళ డిస్టర్బెన్సెస్ కావచ్చు ఇవన్నీ కూడా TDP కి అడ్వాంటేజ్గా మారి జగన్మోహన్ రెడ్డి ఈసారి అసెంబ్లీకి రాడు అంటున్నారు.
అంటే షర్మిల కూటమిలో ఉందా అంటే?
అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసింది కదా, సో ఓట్లు అనేది అలా చీలిపోయాయని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కొన్ని, TDP కొన్ని, అట్లా ఈ విధంగా.
సార్ కాంగ్రెస్ పార్టీ కూడా దీంట్లో కలిసే పోటీ చేసి కూటమే కదా, కూటమే కదా, వీళ్ళందరూ కలిశారు. ఏమైంది గెలిచినా? ఏమవదు. జగన్మోహన్ రెడ్డిని ఓడించే దమ్ము ఎవడికి లేదు అక్కడ. పులివెందుల్లో మళ్ళీ జగన్ గారే గెలుస్తున్నాడు. 9వ తారీఖున వైజాగ్లో భారీ ఎత్తున మంచి అటాసంతో ప్రమాణ స్వీకారం, రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు.